అందరికీ నమస్కారం. తెలంగాణలో అన్ని పార్టీల అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థులందరినీ కూడా ప్రకటించడం అనేది జరిగింది. Congress పార్టీ ప్రకటించినటువంటి అభ్యర్థుల పట్ల అనేక చర్చలు, భిన్నాభిప్రాయాలు, అనేక రకాల చర్చలు ఇంకా జరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఏ పార్టీ అయినా కూడా గెలుపు గుర్రాలకు టికెట్లు ఇవ్వాలని కోరుకుంటారు. ఊరించి ఊరించి ఖమ్మం, కరీంనగర్, Hyderabad ఈ మూడు స్థానాల్లో ఆలస్యంగా టికెట్లు ప్రకటించడం, నామినేషన్ల చివరి తేదీ వరకు కూడా ప్రకటించకపోవటం, చివరికి ప్రకటించినటువంటి టికెట్లు కూడా ప్రత్యేకంగా ఖమ్మం నియో జిల్లా పార్లమెంటు నియోజకవర్గం చూసినట్టయితే ఖమ్మం అనేది గత అనేక సంవత్సరాలుగా దాదాపు పదిహేడు సార్లు Congress అభ్యర్థులు అక్కడ గెలిచారు. Congress పార్టీకి ఒక బలమైనటువంటి నియోజకవర్గం. అనేక కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నప్పటికీ, కమ్యూనిస్ట్ పార్టీలు బలంగా ఉన్నప్పటికీ, మరోవైపున తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు తెలుగుదేశం బలంగా ఉన్నప్పటికీ, ఎప్పుడూ అది కాంగ్రెస్కి ఒక సేఫెస్ట్ సేఫ్ నియోజకవర్గంగా ఉన్నది. రాహుల్ గాంధీ లాంటి వాడు వాయనాడు వెళ్ళి పోటీ చేసే బదులు ఎక్కడ తిరిగి ఎక్కడ క్యాంపెయిన్ చేసుకున్నా ఖమ్మంలో ఈజీగా గెలిచేటువంటి సీటు ఖమ్మం, రాహుల్ గాంధీకి ఈజీగా గెలిచేటువంటిది ఖమ్మం. కానీ అలాంటి స్థానాన్ని Congress పార్టీ తన చేజేతుల చేజీ చే చేజార్చుకునే పరిస్థితి వచ్చిందా అనేది కూడా అనిపిస్తుంది. ఎందుకంటే అది మనం గమనించినట్టయితే రెండు వేల పద్నాలుగులో మాత్రమే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గెలిచారు ఇటీవల కాలంలో. నేను నేను చెప్పేది మొత్తం ఇప్పటివరకు జరిగినటువంటి ఎన్నికల్లో ఎక్కువ స్థాన ఎక్కువ సందర్భాల్లో వెలమ లేదా కాపు లేదా కమ్మ కమ్మ సామాజిక తరగతికి సంబంధించినటువంటి అభ్యర్థులే ఎక్కువ సందర్భాల్లో గెలిచారు. nama nageshwar rao కావచ్చు, రేణుకా చౌదరి కావచ్చు, తమ్మినేని వీరభద్రం కావచ్చు, ఇలా నాదెండ్ల భాస్కర్రావు కావచ్చు. ఈ ఇటీవల కాలంలో గత అనేక ఎన్నికలు వెనక్కిపోయి చూసుకుంటే కమ్మ సామాజిక తరగతికి సంబంధించిన వాళ్ళే అక్కడ గెలిచిన పరిస్థితి ఉన్నది. అంతేకాదు, అసలు Congress పార్టీ ఈరోజు ప్రకటించినటువంటి అభ్యర్థి అతను వాళ్ళ రఘుమార్ raghuram reddy గారు, ramasahayam raghuram reddy గారు వ్యక్తి మంచివాడు కావచ్చు, అతను క్యాండిడేచర్ పట్ల ఎవరికి భిన్నాభిప్రాయం ఉండకపోవచ్చు. ఎందుకంటే రా రామసహాయం సురేందర్ రెడ్డి గారు వరంగల్ పార్లమెంట్ సభ్యుడిగా చేశారు, డోర్నకల్లు మూడు మూడు సార్లు డోర్నకల్లు ఎమ్మెల్యేగా చేశాడు. ఖమ్మం జిల్లా చేగొమ్మ తిరుమ తిరుమలాయపాలెం చేగొమ్మకు సంబంధించినటువంటి వాళ్ళ మూల మూలాలు అక్కడ ఉన్నాయి. రఘుమారెడ్డి గారిని ప్రకటించడం జరిగింది. రఘుమారెడ్డి రఘురామరెడ్డి గారు ఉన్నటువంటి ramasahayam రఘుమారెడ్డి raghuram reddy గారికి ఉన్న కనెక్షన్ ఏంటి అని చూసినప్పుడు ప్రత్యేకంగా ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డిని Congress పార్టీలో తీసుకొచ్చే దాంట్లో కానీ, లేదు రా గాంధీ ఫ్యామిలీతో ఇప్పటికీ వారికి ఉన్నటువంటి సంబంధాల వల్ల కానీ మొత్తానికి raghuram reddy గారికి Congress పార్టీ టికెట్ ప్రకటించింది. కానీ ఇక్కడ ప్రత్యేకమైన పరిస్థితి మనం గమనించినట్టయితే ఇది ఖమ్మం జిల్లాకు సంబంధించే కాదు, మొత్తంగా ఈరోజు Congress పార్టీ ప్రకటించినటువంటి స్థానాలు మొత్తం కూడా మొత్తం పదిహేడు స్థానాల్లో Congress ఏడు మంది రెడ్లకి రెడ్డి కుటుంబ సామాజిక తరగానికి ఇచ్చారు, ఒక వెలమ సామాజిక తరగానికి టికెట్ ఇచ్చారు, ఒక ముస్లిం మైనారిటీ ఫ్రమ్ Hyderabad ఒక ఇచ్చారు, మిగతా మూడు స్థానాల్లో ఎస్సీ రిజర్వ్డ్కి ఇచ్చారు, ఎస్టీ రెండు స్థానాల్లో ఇచ్చారు, బీసీ మూడు స్థానాల్లో ఇచ్చారు. ఆ బీసీల్లో కూడా ఒకటి ముదిరాజు మెదక్ నుండి, అదేవిధంగా లింగాయత్ జమీరా జహీరాబాద్ నుండి, ఇంకోటి సికింద్రాబాద్ నుంచి కాపు సామాజిక తరగతికి దానం నాగేందర్ గారికి ఇచ్చారు. అంటే ఈ తెలంగాణలో బలమైనటువంటి సామాజిక తరగతులుగా ఉన్నటువంటి అటు అగ్రవర్ణాల్లో కమ్మ సామాజిక తరగతి కావచ్చు, లేదు బీసీల్లో బహుజన వర్గాల్లో ఉన్నటువంటి బహుజన కులాల్లో బీ బ్యాక్వర్డ్ క్లాస్లో గౌడ, యాదవ, మాదిగ సామాజిక తరగతులు, పెద్ద సామాజిక తరగతులు వీ వీళ్ళకి ఈ Congress పార్టీ ఇచ్చినటువంటి స్థానాల్లో ఎక్కడ పార్లమెంట్ స్థానాల్లో ఎక్కడ టికెట్ ఇవ్వకపోవటం అనేది అసలు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు భువనగిరి ఉంది, గౌడ సామాజిక తరగతి అక్కడ గౌడలకి ఇస్తే ఈజీగా గెలిచేటువంటి స్థానం, అదేవిధంగా యాదవ కమ్యూనిటీ, ఇట్లాంటి ఏడు కూడా రెడ్డి అంటే Congress అంటే ఒక రెడ్డి బ్రాండ్ లాగా ఈరోజు Congress పార్టీ టికెట్లు ఇచ్చే పరిస్థితి ఉంది. ఏదైతే మొన్న పార్ల మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం సంబంధించినటువంటి ఓటింగ్, బహుజన్ బీసీ ఓటింగ్ కావచ్చు, లేకపోతే కమ్మ సామాజిక తరగతికి సంబంధించిన ఓటింగ్ కావచ్చు, మొన్న రేవంత్ రెడ్డి టీడీపీ నుంచి వచ్చాడనే ఉద్దేశంతో టీడీపీ ఫ్లేవర్ ఉందనే నమ్మి, లేదు బీఆర్ఎస్ KCR ఆ రోజు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు, KCR మీద ఉన్నటువంటి కోపంతో Congress పార్టీకి ఓట్లేశారు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి? మనం ఖమ్మం జిల్లాలో ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గాన్ని చూసుకుందాం. అక్కడ ప్రధానంగా ఉన్నటువంటి కమ్మ సామాజిక తరగతి దాదాపు మూడు లక్షల ఓట్లు ఉన్నది. ఆ మూడు లక్షల ఓట్లు ఈరోజు బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు కమ్మ కమ్యూనిటీని చేస్తున్నాడు. అదేవిధంగా BJP నుంచి వెలమ కమ్యూనిటీ నుంచి పోటీ చేస్తున్నారు. రెడ్డి సామాజిక తరగతికి సంబంధించినటువంటి రామసాయం రామసాయం కూడా ఈరోజు ramasahayam raghuram reddy ఈ Congress నుంచి పోటీ చేస్తున్నారు. Congress నుంచి పోటీ చేస్తున్నటువంటి రామ రెడ్డి సామాజిక తరగతికి సంబంధించి ఓటింగు కేవలం ముప్పై ఐదు వేల నుంచి యాభై వేలు మాత్రమే రెడ్డి కమ్యూనిటీ ఓటింగ్ ఉందనేది ఒక లెక్క చెప్తున్నారు. అదేవిధంగా కాపులు కూడా గణనీయంగా ఉన్నారు. మనం గమనించినట్టయితే కొత్తగూడెం కానీ ఖమ్మం కానీ కొన్ని ప్రాంతాల్లో కాపులు, కానీ ఈరోజు కాపు ఓటింగ్ అంతా కూడా వద్దిరాజు రవిచంద్ర లాంటి వ్యక్తి ఒక రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఇటీవల ఆయన బీసీ ఈ బీసీలకు సంబంధించినటువంటి ఒక సమావేశాన్ని కూడా నిర్వహించారు. అంటే కాపు ఓటింగు, కమ్మ ఓటింగు, అదేవిధంగా యాదవ ఓటింగు, గౌడ సామాజిక తరగతి అయినటువంటి ఓటింగు, ఈ మూడు ఈ నాలుగు కులాలకు సంబంధించింది. మరీ ప్రత్యేకంగా ఇటీవల మాదిగ కులాలకు సంబంధించి, మాదిగ సం కమ్యూనిటీకి సంబంధించి అసలు మాకు ఒక్క ఎంపీ టికెట్ కూడా ఇవ్వలేదని చెప్పేసి మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళు పెద్ద ఉద్యమం చేసే పరిస్థితి వచ్చింది. చివరికి ఒక ఆందోళన కూడా చేశారు. ఈ మాదిగ కమ్యూనిటీ కూడా మాకు మాకు ఎక్కడా Congress టికెట్ ఇవ్వలేదు, మా Congress వర్గం అని చెప్పేసి ఈ నాలుగైదు కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కాంగ్రెస్కు ఓటేస్తారా అనేటువంటి ఒక పెద్ద ప్రశ్న మిగులుతున్నది. ఒకవైపున ఖమ్మంలో ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం చూసినట్టయితే అక్కడ నుండి తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా రాజకీయ ధురంధరుడు, ఆయన పెద్ద అనుభవం ఉన్నటువంటి చాలా గొప్ప అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఆయన ఖమ్మం రాజకీయాల్లో, మొత్తం తెలంగాణ రాజకీయాల్లో ఆరితేరి ఆయన పండిపోయినటువంటి వ్యక్తి. వాళ్ళ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చి తుమ్మల యుగేందర్, ఆయన కుమారుడు యుగంధరు రాజకీయాల్లో ఉంటూ గత ఐదారు సంవత్సరాలుగా పనిచేస్తూ యూత్కు దగ్గరగా ఉంటున్నటువంటి, అంటే వారు టికెట్ని ఆశించారు. టికెట్ని ఆశించడం తప్పులేదు, ఎందుకంటే ఆయన రాజకీయాల్లో ఉన్నాడు, సమా సమాజ సేవలో ఉన్నాడు కాబట్టి టికెట్ని ఆశించారు. మరోవైపున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి సతీమణి నందిని గారు కూడా టికెట్ ఆశించారు, ప్రయత్నాలు చేశారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ్ముడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి గారు కూడా టికెట్ ఆశించారు. వీళ్ళందరూ హైకమాండ్ వరకు కూడా వెళ్ళారు. కానీ వీళ్ళందరినీ కాదని మరోవైపున ముఖ్యమంత్రి గారికి అనుచరుడుగా ఉన్నటువంటి నిజామాబాద్కు సంబంధించినటువంటి ఆయనకు దగ్గరగా ఉన్నటువంటి మండా వెంకటేశ్వరరావు గారిని ఖమ్మం కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తారని చెప్పేసి అన్నారు. చివరికి ప్రియాంక గాంధీ ఖమ్మంలో పెడితే బెటర్, ఖమ్మం తీసుకొచ్చి పోటీ పెడతామని చెప్పేసి అన్నారు. ఇవన్నీ పోయి చివరికి అనేక చర్చలు, అసలు ఆ స్థానికంగా పనిచేసినటువంటి Congress నాయకులు అధికారంలో లేనప్పుడు Congress పార్టీ కోసం దెబ్బలు తిని Congress పార్టీ కోసం అనేక కష్ట నష్టాలు వచ్చినటువంటి Congress నాయకులు, దాదాపు అక్కడ రాయల నాగేశ్వరరావు గారు అంటే ఆ సామాజిక తరగతి నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, పోట్ల నాగేశ్వరరావు గారు ఉన్నారు. వీళ్ళందరినీ వదిలేసి ఈ వరంగల్కు సంబంధించినటువంటి ramasahayam raghuram reddy గారిని తీసుకొచ్చి అక్కడ పోటీ పెట్టడం అంటే దాదాపు ఈరోజు అనేక వర్గాల్లో అనేక కులాలకు సంబంధించినటువంటి వాళ్ళలో ఒక అసంతృప్తి అనేది ఉన్నది. అయితే ఇక్కడ ఓటింగ్ సంబంధించి మరి Congress దాదాపు అక్కడ మొత్తం ఓటింగ్లో పోలయ్యేటువంటి ఓటింగ్లో పదమూడు లక్షల ఓటింగ్ ఉంటే అందులో కనీసం ఆరు లక్షల ఓట్లు ఎవరు తెచ్చుకుంటే వాళ్ళు గెలిచే పరిస్థితి ఉంటుంది. మొన్న జరిగినటువంటి ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం అన్ని నియోజకవర్గాలు కలుపుకొని చూసినట్టయితే కాంగ్రెస్కి వచ్చినటువంటి లీడ్ అన్నీ చూస్తే రెండు లక్షల ముప్పై ఐదు వేల లీడ్ వచ్చింది. కానీ ఈరోజు ఆ రెండు లక్షల ముప్పై ఐదు వేల లీడ్ వస్తుందా? అసలు భట్టి విక్రమార్క చెప్తే మధిర ఓటర్లు నువ్వు వినే పరిస్థితి ఉందా? తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తే వినే పరిస్థితి ఉందా? ఈరోజు ఎవరికి వాళ్ళు కూడా వాళ్ళంతట వాళ్ళు ఓటింగ్ Congress యొక్క ఓట్ షేర్ అసెంబ్లీ నాటికి పార్లమెంట్ నాటికి తగ్గే పరిస్థితి ఉంది అనటానికి కొన్ని లెక్కలు ఉన్నాయి. ఉదాహరణకి జలగం వెంకట్రావుకి కొత్తగూడెం కాన్స్టిట్యున్సీలో దాదాపు అరవై వేల ఓట్లు వచ్చినాయి. ఈ అరవై వేల ఓట్లు ఆయన ఇండిపెండెంట్ ఓట్లు అవన్నీ కూడా కాంగ్రెస్కి వెళ్తాయా లేకపోతే నామా నాగేశ్వరరావు బీఆర్ఎస్కి వెళ్తాయా అనేది చూడాలి. నా నా దృష్టిలో అయితే ఖచ్చితంగా ఈ బీఆర్ఎస్కి పోయేటువంటి పరిస్థితి ఉన్నది. మరోవైపున పాలేరు కాన్స్టిట్యున్సీలో పెద్ద మెజారిటీ వచ్చింది పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, అన్ని వర్గాల వాళ్ళు వేశారు. ఆ అక్కడ ఉన్నటువంటి పాలేరులో ఈరోజు పరిస్థితులు మారిపోయినాయి. అక్కడ ఓటింగు బీఆర్ఎస్ క్యాండిడేట్కి ఏమన్నా తర్జుమా అవుతాయా, లేకపోతే ఖమ్మం కాన్స్టిట్యున్సీ ఉంది, ఇలాంటి వైరా నియోజకవర్గం ఉంది, ప్రధానమైనటువంటి నియోజకవర్గాలు అటు సత్తుపల్లి ఉంది. ఇవన్నీ కూడా ఎవరు చెబితే వినే పరిస్థితిలో ఓటర్లు లేరు. ఈరోజు Congress తనంతట తను తనకున్నటువంటి ఓటు బ్యాంక్ని, తనకున్న ఓట్ షేర్ని బలమైనటువంటి క్యాడర్కి కార్యకర్తలుగా పనిచేసినటువంటి వాళ్ళని పనిచేసినటువంటి వాళ్ళకి నా టికెట్స్ ఇవ్వకోకుండా పారాషూట్లు వేసుకొని వచ్చి దిగినటువంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వటం, వ్యాపార వ్యాపారవేత్తలకు టికెట్లు ఇవ్వటం అనేది ఈరోజు ఒక పెట్టుబడిదారులను తీసుకొచ్చి పోటీ చేయించడం అనేది అది బీఆర్ఎస్కి ఏమైనా లబ్ధి పొందిద్దా? కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పరిస్థితులు చూస్తే Congress పార్టీ అభ్యర్థులని ఎంపిక చేయటంలో దాదాపు కరీంనగర్, ఖమ్మం లేదా కొన్ని కాన్స్టిట్యున్సీస్లో ఎంపిక చేయడంలో Congress పార్టీ విఫలమైందనేది పెద్ద చర్చ జరుగుతుంది. ఖమ్మంకు సంబంధించినటువంటి దాంట్లో ఈ అభ్యర్థి ఈ వ్యక్తి మంచోడా లేదా అనే దానికంటే కూడా కొన్ని క్యాస్ట్ ఈక్వేషన్స్ సమీకరణలను దృష్టిలో పెట్టుకొని ఎంపిక చేయకపోవటం కాంగ్రెస్కి ఇది ఒక బలహీనతగా Congress ముందుకు పోతుందా, ఎన్నికల నాటికి ఇంకా అనేక పరిణామాలు మారే పరిస్థితి ఉంటుంది. ఏ పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం అనేక సందర్భాల్లో దాదాపు పదిహేడు సార్లు Congress బలమైనటువంటి అది ఒక పెద్ద బ్యాస్టన్, బలమైనటువంటి కాన్స్టిట్యున్సీ. కానీ Congress గెలుస్తుందా లేదా అనేది కూడా ఈ రోజున్న పరిస్థితుల్లో చూడాల్సిందే. కమ్మ సామాజిక తరగతి మాత్రం అదేవిధంగా యాదవ, గౌడ సామాజిక తరగతులు Congress పట్ల గుర్రుగా ఉన్నట్లుగా కూడా మనకు అర్థమవుతుంది.